తెలంగాణలో కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు సీఎం కేసీఆర్. ఈటెల రాజేందర్ కు ఆరోగ్య శాఖను అప్పగించారు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి వ్యవసాయం, ప్రశాంత్ రెడ్డికి రోడ్లు, భవనాలు, రవాణా శాఖలను అప్పగించారు. అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు పశుసంవర్ధక శాఖను కేటాయించారు. ఇక కొప్పుల ఈశ్వర్ కు సంక్షేమం, ఇంద్రకరణ్ రెడ్డికి న్యాయ, అటవీ, ఎండోమెంట్, జగదీష్ రెడ్డికి విద్య, మల్లారెడ్డికి కార్మిక శాఖలు అప్పగించారు ముఖ్యమంత్రి. అయితే కీలకమైన ఆర్థిక, రెవెన్యూ, IT, నీటిపారుదల, పట్టణాభివృద్ధి శాఖలను తన వద్దే ఉంచుకున్నారు సీఎం కేసీఆర్. తెలంగాణలో కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు సీఎం కేసీఆర్. ఈటెల రాజేందర్ కు ఆరోగ్య శాఖను అప్పగించారు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి వ్యవసాయం, ప్రశాంత్ రెడ్డికి రోడ్లు, భవనాలు, రవాణా శాఖలను కేటాయించారు. అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు పశు సంవర్ధక శాఖను కేటాయించారు. ఇక కొప్పుల ఈశ్వర్ కు సంక్షేమం, ఇంద్రకరణ్ రెడ్డికి న్యాయ, అటవీ, ఎండోమెంట్, జగదీష్ రెడ్డికి విద్య, మల్లారెడ్డికి కార్మిక శాఖలు అప్పగించారు ముఖ్యమంత్రి. అయితే కీలకమైన ఆర్థిక, రెవెన్యూ, IT, నీటిపారుదల, పట్టణాభివృద్ధి శాఖలను తన వద్దే ఉంచుకున్నారు సీఎం కేసీఆర్. ఆర్థిక శాఖను తన వద్దే ఉంచుకున్న కేసీఆర్ ఈ నెల 22న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రవేశపెడతారు. తెలంగాణ మంత్రుల శాఖల కేటాయింపుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి సోంగోపాల్ నుండి తెలుసుకుందాం. సోంగోపాల్, కొన్ని కీలకమైన శాఖల్ని గంపగుత్తుగా తన వద్దే ఉంచుకున్నారు ముఖ్యమంత్రి. దీని వెనక స్ట్రాటజీ ఏంటి?
అంటే ఇప్పుడు వరకు కేవలం 12 మందికి మాత్రమే మంత్రులుగా ఇచ్చారు. ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఈ 6 ఖాళీలను భర్తీ చేయాలన్నది కేసీఆర్ ఆలోచన. ముఖ్యంగా కేటీఆర్ కూడా క్యాబినెట్లో లేరు. హరీష్ గతంలో ఇరిగేషన్ లాంటి శాఖలు చూసిన హరీష్ రావు లేరు. కాబట్టి 6 కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ శాఖలు ఎవరు కేటాయించకుండా తన దగ్గరే పెట్టుకున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటు సీఎం కేసీఆర్ ఈసారి ఇరిగేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇరిగేషన్ శాఖ గతంలో హరీష్ చూశారు, ఇప్పుడు ఆ శాఖను తన దగ్గరే ఉంచుకున్నారు. అలాగే ఫైనాన్స్, ఆర్థిక శాఖ గతంలో ఈటల రాజేందర్ చూశారు, ఆ శాఖను కూడా తన దగ్గరే ఉంచుకున్నారు. త్వరలో 22వ తేదీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను కూడా సీఎం కేసీఆరే అసెంబ్లీలో ప్రజెంట్ చేయబోతున్నారు. అలాగే పవర్ గతంలో జగదీష్ రెడ్డి చూశారు ఈ శాఖను, ఇప్పుడు పవర్ కూడా ఎవరికి అలాట్ చేయలేదు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్న మహమూద్ అలీ ఈ శాఖను చూశారు. ఈసారి రెవెన్యూ శాఖను కూడా తన దగ్గరే ఉంచుకున్నారు. ప్రస్తుతం వీటితో పాటు ఇరిగేషన్, పవరు, రెవెన్యూతో పాటు కేటీఆర్ గతంలో చూసిన శాఖలు మున్సిపల్, అలాగే పరిశ్రమలు, IT ఈ 3 శాఖలను కూడా తన దగ్గరే ఉంచుకున్నారు సీఎం కేసీఆర్. మిగిలిన శాఖలు, ముఖ్యమైన శాఖలందరూ కూడా వాళ్ళ సమర్థత, వాళ్ళ ఉన్నత చదువు, అలాగే వాళ్ళకున్న అనుభవం, వీటిని దృష్టిలో ఉంచుకొని ఈసారి శాఖల కేటాయింపు జరిగింది. ముఖ్యంగా 10 మంది ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తే అందులో 6 కొత్త వాళ్ళు, 4 పాత వాళ్ళు ఉన్నారు. ఇద్దరికి మాత్రమే పాత శాఖలు ఇచ్చారు, కొన్ని అడిషనల్గా ఇచ్చారు. మిగిలిన ఇద్దరికి మాత్రం ఆ శాఖలను కూడా మార్చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈటల రాజేందర్ గతంలో పౌర సరఫరాలు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూశారు. ఆ రెండు శాఖలను మార్చేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటల రాజేందర్కు అవకాశం ఇచ్చారు. అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాత మంత్రి, గత క్యాబినెట్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మంత్రి అయ్యారు. ఆయనకు పశుసంవర్ధక శాఖ, ఇది గొర్రెల పంపిణీ, అలాగే పశువుల పంపిణీ ఇలాంటి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి స్కీమ్స్ ఈ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఫండ్స్ కూడా బాగున్నాయి. ఆ డిపార్ట్మెంట్ను సీఎం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అతను యాదవ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యే కావడంతో ఆ శాఖను ఆయన దగ్గరే ఉంచేశారు. అలాగే ఇంద్రకరణ్ రెడ్డి గతంలో ఎండోమెంటు, లా రెండు చూశారు. ఇప్పుడు ఆయనకు అదనంగా అటవీ శాఖ చూశారు. గతంలో జోగురామన్న ఫారెస్ట్ డిపార్ట్మెంటు చూశారు. ఆయన ఈసారి మంత్రివర్గంలోకి ఆయన రాలేదు కాబట్టి ఆ శాఖ అంటే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఆ మంత్రి చూశాడు కాబట్టి అది కూడా ఇంద్రకరణ్ రెడ్డికే అప్పచెప్పారు. కొత్తగా మంత్రులైన వాళ్ళలో వేముల ప్రశాంత్ రెడ్డి నిజామాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈయనకు R&B, రోడ్లు, భవనాలు, రవాణా శాఖ, ఈ రెండు కూడా ముఖ్యమైన శాఖలు. ఈ రెండు గతంలో వేరు వేరు మంత్రుల దగ్గర ఉన్నాయి. రవాణా శాఖ మంత్రిగా మహేందర్ రెడ్డి ఉన్నారు, రోడ్లు భవనాల శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఈసారి ఓడిపోయారు. మంత్రులుగా ఉండి ఓడిపోయిన ఇద్దరు వీళ్ళు. ఆ ఇద్దరి శాఖల్ని వేముల ప్రశాంత్ రెడ్డికి ఇచ్చారు. వేముల ప్రశాంత్ రెడ్డి సీఎం కేసీఆర్కు బాగా సన్నిహితుడు, రెగ్యులర్గా సీఎంతో పాటే ఉంటారు. ఆయనకు ఈ రెండు ముఖ్యమైన శాఖల్ని ఈసారి వేముల ప్రశాంత్ రెడ్డికి ఇచ్చారు. కొప్పులీశ్వరి ఈయన కూడా తొలిసారి మంత్రి అయ్యారు వేముల ప్రశాంత్ లాగానే. ఆయనకు all welfare departments, BC, SC, ST మూడింటిని కలిపి శాఖల విలీనం, మార్పులు చేర్పుల తర్వాత మూడింటిని కలిపి ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అన్ని కూడా కొప్పులీశ్వరికి ఇచ్చారు. జగదీష్ రెడ్డి గతంలో విద్యుత్ శాఖ, ఎస్సీ డెవలప్మెంట్ చూశారు, అది విద్యాశాఖను ఈసారి ఇచ్చారు. గతంలో కూడా కొన్ని రోజుల పాటు విద్యాశాఖను చూశారు. చామకూరు మల్లారెడ్డికి కార్మిక శాఖను ఇచ్చారు. నిరంజన్ రెడ్డికి అత్యంత కీలకమైన అగ్రికల్చర్ వ్యవసాయ శాఖను అప్పచెప్పారు. శ్రీనివాస్ గౌడ్కి ఎక్సైజ్, అలాగే యూత్ సర్వీసెస్, టూరిజం, క్రీడలు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇంకా ఎర్రబెల్లి దయాకర్రావు కూడా చాలా ముఖ్యమైన శాఖను, పంచాయతీరాజ్ శాఖ, అలాగే గ్రామీణాభివృద్ధి ముఖ్యమైన శాఖను ఎర్రబెల్లి దయాకర్రావుకు అప్పగించారు. Devi.
All right Songopal, thank you.